హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీటిని మీ ఊర్లో ఏమంటారో నాకైతే తెలియదు, కానీ మా ఊర్లో అయితే అప్పడపూలు అంటారనమాట. సో మా విలేజ్ స్పెషల్ అని చెప్పాలి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది కదా. సో మా ఊర్లో తప్ప నేను ఎక్కడ చేయటం అయితే చూడలేదనమాట. చాలామంది చేస్తారేమో తెలీదు, బట్ మా ఊర్లో అయితే చాలా చాలా స్పెషల్ అనమాట. సో సమ్మర్లో ప్రిపేర్ చేసుకుంటే మనం వీటిని ఒక సంవత్సరం అంతా కూడా నిలవ పెట్టుకుని హ్యాపీగా తినేయచ్చు. వర్షం వచ్చినప్పుడు వేయించుకుని తినచ్చు. అలాగే సాంబార్లో పప్పులో పిల్లలకి చిప్స్ లాగా చాలా బాగుంటుందన్నమాట. మనం బయట తెచ్చుకుని వేయించుకుంటాం కదా ప్యాకెట్లో, అవి ఎక్కువ నూనె అయితే లాగేస్తాయి. ఇవేంటంటే తక్కువ నూనె లాగుతాయి. అలాగే మనం హోమ్ మేడ్ ఇంకా మినప్పిండితో చేస్తాం కాబట్టి వెరీ హెల్దీ అనమాట.
దీనికోసం అయితే మినపప్పుని 6 గంటల పాటు నానబెట్టి పొట్టంతా తీసేసుకుని నీట్గా కడుక్కుని ఎండలో పెట్టుకోవాలన్నమాట. మేమైతే 2 కేజీల వరకు మినపప్పు రావడం కోసం 8 గ్లాసుల వరకు మినపప్పును నానబెట్టి కడిగి పొట్టు తీసి ఎండబెడితే 6 గ్లాసుల వరకు అయితే ఈ మినపప్పు అయిందనమాట.
సో ఇప్పుడు కేజీకి చేసుకోవాలంటే దీంట్లో సగం నానబెట్టుకోవాలన్నమాట. అంటే 4 గ్లాసులు పొట్టు మినపప్పు నానబెట్టుకుని కడిగి ఎండబెడితే 3 గ్లాసుల వరకు అవుతుంది. అదే మినపగుళ్ళు అయితే 3 గ్లాసులు నానబెట్టుకుని తర్వాత ఎండబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇది వచ్చేసి తెల్లగా ఉన్నది అప్పడాల కారము, ఇది ఒక 50 గ్రాముల వరకు ఉంటుంది. నెక్స్ట్ ఒక 100 గ్రాములు పచ్చిమిరపకాయలు, 50 గ్రాములు ఎండుమిర్చి, 3 టేబుల్ స్పూన్ల వరకు మిరియాలు మిక్సీలో వేసుకుని తర్వాత 3 టేబుల్ స్పూన్లు జీలకర్ర కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకుని చక్కగా గ్రైండ్ అయితే చేసేసుకోవాలన్నమాట. అప్పడాల కారం కూడా ఇందులోనే వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పునైతే వేసుకుని తర్వాత కొంచెం అల్లము పెద్ద ఇంచు తీసుకొని కట్ చేసుకుని వేసేసామన్నమాట. ఇవన్నీ కలిపేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ఏ రోజైతే అప్పడపూలు చేసుకోవాలనుకుంటున్నామో ఆ రోజే పిండి అయితే ఆడించుకోవాలన్నమాట. మనం కడిగి ఎండపెట్టిన మినపప్పు అయితే నిలువ ఉంటుంది, కానీ ఇలా ఆడించిన పిండి మాత్రం నిలువ ఉంచకూడదనమాట, సరిగ్గా రావు. సో ఏ రోజు చేస్తామో ఆ రోజే పట్టించుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము మార్నింగ్ టైంలో అయితే స్టార్ట్ చేసాము. పిండి పట్టించుకొచ్చిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఇంగువనైతే యాడ్ చేసుకుని పొడి పిండిని ఒకసారి అంతా కలిసేలాగా, ఇంగువ కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. కలిపేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ముందు మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఏదైనా గుడ్డలో వేసేసుకుని దాంట్లో కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుని మనం వాటర్ని అయితే తీసుకోవాలన్నమాట. అంటే దీంట్లో మామూలుగా ఇంకా మంచినీళ్ళు ఏం వేయకుండా ఈ పేస్ట్తోనే కలిపేసి నీళ్లు తీస్తారనమాట. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ కారము అన్నీ కూడా బాగా కలిసిపోయి నీళ్ళల్లో వేసి కలపడం వల్ల పిండికి త్వరగా కలిసి అన్ని ఫ్లేవర్స్ బాగా పడతాయి అన్నమాట. సో అందుకని మొత్తం కలిపేసి పిండేసుకొని ఆ వాటర్తోనే ఈ పిండిని అయితే కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి పిండి కలపడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఇది మినప్పిండి కాబట్టి బాగా జిగురుగా ఉంటుందన్నమాట. చేతితో కలపడం చాలా గట్టిగా ఉంటుంది. మన చపాతీ పిండి అయితే ఈజీగా కలిపేస్తాం కదా, సో ఇది అలా ఉండదన్నమాట, చాలా గట్టిగా ఉంటుంది. సో ఫస్ట్ నీళ్లు కూడా చూసి వేసుకోవాలన్నమాట, లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని ఇట్లా చపాతీ ముద్దలాగా చేత్తో సాధ్యమైనంత వరకు కలిపేసుకోవాలన్నమాట. ఇలా గట్టిగా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా నూనె వేసుకొని మళ్ళీ కొంచెం ఆ నూనె పిండి ముద్దలోకి పట్టేలాగా బాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇంకా చేత్తో ఎంత కలిపినా కూడా మనకి నార్మల్గా అయితే పిండి సరిగ్గా కలవదు అనమాట, లోపల అలానే ఉండిపోతుంది. సో దీన్ని రోట్లో వేసుకుని దంచుకోవచ్చు. మాకైతే ఎండ బాగా ఉందన్నమాట. సో ఇంకా అందుకని మా అత్తను ఇంకా మా అమ్మ ఏం చేస్తున్నారంటే ఇంకా డిప్పలోనే దంచేస్తున్నారనమాట. ఇది రోకలి బండ అంటారు కదా, అదనమాట. సో ఇంకా ఆ బండకు కూడా కొంచెం నూనె రాసుకుని ఇంకా పిండిని అయితే బాగా సాధ్యమైన అయినంత వరకు దంచేసుకోవాలి. సో ఇది రెగ్యులర్గా ఇంట్లో చేయం కాబట్టి మా పిల్లలకైతే చాలా కొత్తగా ఉందన్నమాట. ఇంకా కూర్చొని అలానే కదలకుండా చూస్తూ ఉన్నారు పిండి కలుపుతుంటే. సో ఇంకా ఇలా బాగా అయితే కలపాలన్నమాట, చక్కగా సాఫ్ట్గా మనకి చపాతీ పిండి ఎంత సాఫ్ట్గా వస్తుందో అంత సాఫ్ట్గా అయ్యే వరకు పిండిని బాగా దంచేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా పిండి బాగా కలిసేలాగా కలిపిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ చపాతీ పిండిలాగా ఉన్న ముద్దని మళ్ళీ తీసుకొని ఒక ఆయిల్ అయితే కొంచెం అప్లై చేసుకుని పైకి కిందకి మళ్ళీ ఇలా కొట్టినట్టు చేసేసి పిండిని అయితే కొంచెం సేపు నానబెట్టుకోవాలన్నమాట. ఒక 2 గంటలు నానితేనే బాగా వస్తుంది. సో ఇది వచ్చేసి మేము మార్నింగ్ స్టార్ట్ చేసాం కాబట్టి 10కి అట్లా కలిపేసామన్నమాట. తర్వాత ఇంకా తినేసి అయితే చేయడానికి కూర్చోవాలి, ఎందుకంటే చాలా టైం పడుతుంది. సో మనం కేజీకి చేసుకుంటే త్వరగానే అయిపోతుంది అనమాట. సో ఇంకా 2 గంటలు నానిన తర్వాత ఇంకా చేయడం అయితే స్టార్ట్ చేసాము. వీటికి ముఖ్యంగా కావాల్సినవి అయితే ఈ పీటలు అనమాట. వీటిని అప్పడపూల పీటలు అంటారు. పీటకి చిన్న చిన్నగా బెజ్జాలు పెట్టేసి అయితే ఉంటుందన్నమాట. సో ఇవి అందరికీ ఉండవు, మాకైతే మా పక్కన ఉన్న ఆంటీకే ఉన్నాయి. అందరూ ఎవరు చేసినా ఆ పీటలే తీసుకెళ్ళి చేసుకుంటారనమాట. పల్లెటూరులో కాబట్టి అందరూ ఏదైనా షేర్ చేసుకుంటూ ఉంటారు. సో ఆంటీ వాళ్ళు ఇచ్చారనమాట ఆ పీటలు. ఇంకా ఇవి చేయడానికి ఇంకా చాటలు కూడా కావాలన్నమాట. 2-3 చాటలు అయితే కావాలి. సో ఫస్ట్ అయితే ఇంకా పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఈ విధంగా అయితే పీట మీద రుద్దాలన్నమాట. ఇది కూడా చాలా టాలెంట్ కావాలి, మా అత్తకు మాత్రమే వచ్చిందనమాట. సో నేనైతే రుద్దాను, నా వేలు వెనకాల పిండి వచ్చేస్తుంది. అలా అయితే పాముల్లాగా బారుగా అయితే రాలేదనమాట. వీటిని మనం డైరెక్ట్గా ఇట్లా ఎండబెట్టుకునైనా చేసుకోవచ్చు, కానీ పిల్లలకి మనకి కొంచెం అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట. రింగ్స్ లాగా చేస్తే బయట కొన్న చిప్స్ లాగా ఉంటాయి. సో అందుకనైతే ఈ ప్రాసెస్ అనమాట. ఇంకా తీసిన వాటిని తీసినట్టుగా ఒక చాట మీద అయితే పెట్టేసుకొని పెట్టిన దాన్ని మళ్ళీ ఎండలో పెట్టి రావాలన్నమాట. ఎండలో పెట్టిన తర్వాత అది కొంచెం సేపు ఆరుతుంది.
ఇవి చేసిన రోజు ఎండ మాత్రం బాగా ఉండాలన్నమాట. చేసినట్టు తీసుకెళ్ళి ఎండలో పెట్టుకుంటూ ఉండాలి. మళ్ళీ 10 నిమిషాల కంటే ఎక్కువ ఆరకూడదు అనమాట. మళ్ళీ డ్రైగా అయిపోతే అలా చుట్టడానికైతే రాదనమాట. సో ఇవి కొంచెం ఆరాయి. ఇంకా ఆరిన తర్వాత తీసుకెళ్ళి మనం ఒక ప్లేట్లో పెట్టుకుంటే వాటంతట అవే రాలిపోతూ ఉంటాయి అన్నమాట. చాటలు యూస్ చేయడం వల్ల ఇది బెనిఫిట్ అనమాట. చాట మీద అయితే రాలి అలా పడిపోతుంది. అలాగే ఇక్కడ ఒక తెల్ల డిప్ప మీద పెట్టాం కదా, ఆ డిప్పకి మాత్రం అంటుకున్నవి రావట్లేదు అనమాట. మళ్ళీ ఎలా అయితే పెట్టామో ఒక్కొక్కటి తీసి ప్లేట్లో అయితే వేసుకోవాల్సి వస్తుంది. చాట మీద అయితే చక్కగా భలే దానంతట అవే రాలిపోయి ప్లేట్లో పడిపోతున్నాయి అనమాట. సో ఇంకా ప్లేట్లో వేసుకున్న వాటికి ఒక గ్లాస్లో అయితే నీళ్లు తీసుకుని లాస్ట్లో ఒక చుక్క తడి చేసుకుని ఇలా స్టిక్ చేస్తే మినప్పిండి జిగురుగా ఉంటుంది కదా, చక్కగా అతుక్కుపోతుంది. ఇలా అంటించేసుకుంటే రింగ్స్ లాగా వస్తాయి అన్నమాట. చక్కగా గొట్టాల్లాగా బాగున్నాయి అన్నమాట. వేలుకు తగిలించుకుని తినొచ్చు, పిల్లలకి కూడా సరదాగా ఉంటుంది. సో ప్రాసెస్ అయితే కొంచెం కష్టమే కానీ సంవత్సరం అంతా తినాలంటే ఆ మాత్రం కష్టపడాలి కదా. సో ఇవి ఊర్లలో మాత్రమే సాధ్యమవుతాయి, ఎందుకంటే నలుగురు కావాలి చేయడానికి. ఇక్కడైతే మా పిల్లలు అయితే ఫుల్గా హెల్ప్ చేశారనమాట ఈరోజు. ఎందుకంటే అవి చేయడం, తీయడం, మళ్ళీ ఎండలో పెట్టి నాకు తీసుకురావడం, సో బాగా అయితే హెల్ప్ చేశారు. పైగా ఇవి ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది అనమాట వాళ్ళకి.
ఇలాంటివి పిల్లలకి కొన్ని మెమరీస్ లాగా కూడా ఉంటాయన్నమాట. సో మా చిన్నోడైతే అంత ఇంట్రెస్ట్గా తీసాడనమాట. ఇంకా ఇలా తీసిన తర్వాత ఇంకా అన్నీ ఆరిన తర్వాత అయితే ఇంకా ప్లేట్లో వేసేసుకుని ఇంకా అందరం కూర్చుని అయితే చుట్టేసాము. చుట్టిన తర్వాత వీటిని ఇంకా ఎండలో పెట్టేస్తే గట్టిగా అవుతాయి అన్నమాట. ఈ విధంగా అయితే చక్కగా ఎండలో వేసేసుకుని బాగా డ్రైగా పెట్టేసుకోవాలి. ఈరోజు చేసింటే మళ్ళీ రేపు కూడా ఒకసారి అయితే ఎండ పెట్టుకుంటే చక్కగా ఫ్రై చేసినప్పుడు కరకరలాడితే అలాగే ఎక్కువ రోజుల పాటు అయితే నిల్వ ఉంటాయి అన్నమాట. ఇంకా 2 రోజులు ఎండిన తర్వాత ఈ విధంగా అయితే రెడీ అవుతాయి. మేమైతే కొన్ని కావాలని చిప్స్ లాగా చుట్టకుండా అయితే ఉంచామన్నమాట. నూనె చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు వేసేసుకోవాలి, బాగా హై ఫ్లేమ్లో వేస్తే మాడిపోతాయి. సో చక్కగా నూనె కాగిన తర్వాత ఈ విధంగా వేసుకుని ఫ్రై చేసుకుంటే పప్పులో నంచుకుని తినడానికి బాగుంటాయి. పిల్లలకి చిప్స్ లాగా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో మా ఊరు స్పెషల్ అప్పడప్పులు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. So thank you for watching and thank you so much.